Friends, welcome back to my channel. అయితే ఇప్పుడు ఈవినింగ్ టైము మహంకాళి యూత్ వల్ల వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాను నేను. ఆ వినాయకుడు ఎంత ఫీట్ ఉంటాడు, ఎలా ఉంటాడో, అక్కడ ఎలా డెకరేషన్ చేశారు అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మహంకాళి యూత్ వాళ్ళు ప్రతి సంవత్సరం కొత్తగా విగ్రహాన్ని పెడతారు. ఈ సంవత్సరం ఎయిటీన్ ఫీట్స్ విగ్రహాన్ని పెట్టారు. ఇంతకీ నేను చూపించబోయే మహంకాళి యూత్ వల్ల వినాయకుని విగ్రహం ఎక్కడుంది అంటే గోదావరిఖనిలోని చౌరస్తా దగ్గర ఉన్న పోచమ్మ గుడి వెనుక లైన్లో ఉంది. ఇప్పుడైతే మేము కార్ పార్కింగ్ చేసుకొని ఇక్కడ రైట్ సైడ్లో గల్లీలోకి అయితే వచ్చేసాము. చూడండి, వినాయకుడు అయితే దూరం నుంచి అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాడు. అబ్బబ్బబ్బ, చూడ్డానికైతే నా రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఎంత అద్భుతంగా ఉన్నాడంటే వినాయకుడు చాలా అద్భుతంగా ఉన్నాడు. సరే, మేము ఇప్పుడైతే మహంకాళి యూత్ వినాయకుడి దగ్గరికి అయితే వచ్చాము. ఈ వినాయకుడు అయితే చాలా పెద్దగా ఉన్నాడు. ఈ వినాయకుని గురించి ఇప్పుడు ఆర్కే గారిని అడుగుదాము, ఎన్ని ఫీట్స్ ఉంది ఏంటి అనేది. సో వీడియో తీసాను కదా, ఆ వీడియోలో ఇక్కడనే ఉన్నది. ఇది వీళ్ళకి సంబంధించిన వినాయకుడే. ఈ వినాయకుడు ఎన్ని ఫీట్స్ ఉంది ఏంటనేది చెప్పు.
గోదావరిఖని ప్రాంతంలో అతి భారీ విగ్రహాలు పెట్టడం అంటే అది ఒక మహంకాళి యూత్తోడే సాధ్యం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మేము ప్రతి వినాయకుల్లో కొన్ని కొన్ని విశిష్టతలతో కూడిన వినాయకులను ప్రతి సంవత్సరం మేము ప్రతిష్టాపిస్తున్నాం. దాంట్లో భారీ వినాయకులను తేవడం మా యొక్క కృషి, మా వంతు, మా యూత్ సభ్యులందరి సహకారం కూడా మాకుంది. అదేవిధంగా ఈ సంవత్సరం శ్రీ మహావిష్ణు లక్ష్మి మహాలక్ష్మి అమ్మవారి మహావిష్ణు మహాలక్ష్మి అమ్మవారి పద్దెనిమిది అడుగుల మహాభారీ గణపతి మహావిష్ణు అవతారం, మహాలక్ష్మి అమ్మవారి అవతారంతో మేము ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఇక్కడ నెలకొన్నాం. నెలకొల్పి ఘనంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. రోజుకొక కల్చరల్ యాక్టివిస్ట్ తోటి మా యొక్క యూత్ ముందుకు సాగుతుంది. మా యూత్తో పాటు మేము ఈ గణేష్ ఉత్సవ సమితికి కూడా మాతో పాటు మా సన్నిహితులకు ఇప్పటికి మేము ఒక మా పరిధిలో కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలకు కూడా మాకు తోచినంత వర్క్ మేము చేస్తున్నాం. అది ఏదో ఒక రూపంగానైతే వాళ్ళకు మా సహాయ సహకారాలు అందిస్తూ మహంకాళి యూత్తో పాటు మా సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ మాకు కోఆపరేషన్ చేస్తున్నారు. అదేవిధంగా మీరు చూస్తున్నారు, ఇది కోరుట్ల నుంచి తీసుకొచ్చినాం. కోరుట్ల నుంచి తీసుకురావడానికి మేము ఎన్నో కష్టాలు పడ్డాం. ఆ కష్టాలలో అంతా మాకు సాక్షాత్తు ఆ గణేష్ మహారాజే మాకు సహకారం ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. ప్రతి సంవత్సరం కూడా మేము వినాయకుడిని తీసుకొస్తాం. అది కూడా మీకు కొన్ని నెలల ముందే మేము మా మహంకాళి యూత్ విగ్రహాన్ని కొన్ని నెలల ముందే మీకు రిలీజ్ చేస్తాం.
ఇప్పుడు ఈ వినాయకుడు అయితే స్టేజ్ పైన లేడు. ఇప్పుడు ఈ వినాయకుడు అయితే స్టేజ్ పైన లేడు, కింద ఉన్నాడు. కిందనే కదా, రోడ్డు మీద ఉన్నాడు.
కిందనే రోడ్డు మీద ఉన్నాడు,
ఈ వినాయకుడిని పెట్టిన తర్వాత స్టేజ్ వేశారు, కనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది ఇంకా.
మంచిగున్నాడు వినాయకుడు.
నువ్వు ఇంకా ఇక్కడ దాకా రానే రావు, ఇంకా కాలికాడికే ఉంటావు కిందికి వెళ్ళి.
అవునా? వంద కిలోలు పెట్టచ్చు కదా?
వందరికి హండ్రెడ్ ముప్పై ఒక్క కిలోలు.
ముప్పై ఒక కిలోలు చీమలు కడుతుంది. చూసారు కదా, మా యూత్ వాళ్ళ వినాయకుడు అయితే చాలా అంటే చాలా బాగున్నాడు. రేట్ అయితే చెప్పారంట, ఎందుకంటే రేట్ చెప్తే దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పట్లేదు. పద్దెనిమిది ఫీట్స్ అయితే ఉన్నాడు వినాయకుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Bye.